Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పది వందల డెబ్బై ఐదో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. మహేష్ జనార్దన్ అలా నడుచుకొని వెళ్తూ, ఎవరైనా ఉన్నారా, మాకు సహాయం అవసరం, దయచేసి మాకు సహాయం చేయండి అని అలా ఆ చీకటి సమయంలో వాళ్ళు అటు ఇటు నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో కొంత దూరం వెళ్ళేసరికి ఒక గుడారం కనిపిస్తుంది. వెంటనే తప్పకుండా వీళ్ళు మనకి సహాయం చేయవచ్చు, మనం ఇప్పుడు వెళ్ళి అమ్మాయిని ఇక్కడికి తీసుకువచ్చే ప్రయత్నం చేద్దాము అని అలా వాళ్ళు అందరూ కలిసి ఆమెను నెమ్మదిగా పట్టుకొని అక్కడికి చేరుకుంటారు. ఇంతలో వాళ్ళు ఆందోళన పడుతూ ఉంటారు, ఒకవేళ వాళ్ళు ఒప్పుకోకపోతేను అని ఆలోచిస్తూ ఆ గుడారం వద్దకి చేరుకొని, చూడండి మా కోడలికి ఇప్పుడు విపరీతమైన నొప్పులు వస్తున్నాయి, ఆమె తొమ్మిదో నెల గర్భిణి అని అలా లోపలికి చూసేసరికి అందులో సావిత్రి సాయి ఉండడాన్ని చూసి వాళ్ళు నిర్ఘాంతపోతారు. మీ ఇద్దరు ఇక్కడ ఈ సమయంలో ఉండడం ఏమిటి, అసలు ఇదెలా సంభవం అని అంటారు. వెంటనే అలా సావిత్రి ఒక్కసారిగా, అంటే సాయి ఈ అమ్మాయి కోసమా నన్ను ఇక్కడికి ఈ సమయంలో తీసుకువచ్చింది అని అలా ఆలోచిస్తూ జరిగిన సంఘటనని వివరించడం మొదలు పెడుతుంది. నేను ఇంటి వద్ద పనంతా పూర్తి చేసుకొని మందులన్నింటినీ సర్దుకొని నిద్రపోయే సమయానికి తలుపు అలికిడి వినిపించింది. వెంటనే అలా తలుపు తెరిచి చూడగా సాయి, వెంటనే ఏమైంది సాయి, ఏమిటి ఈ సమయంలో అనగా వెంటనే సాయి, నీవు ఒకరికి సహాయం అందించాల్సిన సమయం ఆసన్నమైంది, మన ఇద్దరం ఇప్పుడే బయలుదేరాలి, నీవు నాతో పాటు రాగలుగుతావా అనగా వెంటనే ఆమె ఎవరికి సాయి అని అడుగుతుంది. ఇంతలో సాయి, ఇప్పుడు సమాధానాలు చెప్పేంత సమయం కూడా లేదు, ఇప్పుడు ఒక మనిషి జీవితం లైఫ్ అండ్ డెత్ మీద డిపెండ్ అయ్యి ఉంది, కాబట్టి తక్కువ సమయం ఉంది, నీవు నాతో వస్తావా రావా అని అడుగుతారు. వెంటనే ఆమె, సాయి నేను ఇచ్చిన మాట ప్రకారం నా బాధ్యతని సక్రమంగా నిర్వహిస్తాను అని ఏదైతే పెట్టుకున్నానో దానికి నేను కర్తవ్యపరంగా నిలబడతాను అని వెంటనే తను కావాల్సిన సామానంతా తీసుకొని అలా ఎద్దుల బండిలో వాళ్ళు ఎక్కుతారు. వెంటనే ఆ బండి నడిపే వ్యక్తికి ఎంత వీలైతే అంత త్వరగా తీసుకొని వెళ్ళు అని అలా జరిగిన సంఘటనని వివరిస్తూ ఉండగా ఒక్కసారిగా ఆమెకి నొప్పులు ఎక్కువ అవుతాయి. వెంటనే వాళ్ళ అందరూ చూడండి, ఇప్పుడు ఊర్మిళ పరిస్థితి విపరీతమైన నొప్పులతో బాధపడుతుంది, మాట్లాడుకునే సమయం కాదు, దయచేసి ఆమెను లోపలికి తీసుకురండి, ఆమెని మొదట మనం జాగ్రత్తగా చూసుకొని డెలివరీ చేద్దాము, ఆ తర్వాత మిగతా సంగతులు మాట్లాడుకుందాము, దయచేసి మీరు తీసుకురండి అని చెప్పి అంటారు. వెంటనే ఆమెని అలా తీసుకువచ్చి పడుకోబెడతారు. ఇంతలో జనార్దన్, చూడు నీవు మాత్రం ఆమెకి ఇప్పుడు డెలివరీ చేయడానికి వీల్లేదు, నీవు ప్రసవం చేస్తానంటే నేను అసలు ఊరుకోను, నీ కారణంగానే ఈ అర్ధరాత్రి సమయంలో నేను నా కోడలు నా కుటుంబంతో కలిసి ఊరు దాటి వెళ్లాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి అని కోపంగా అరుస్తూ ఉంటారు. ఇంతలో సాయి, చూడు జనార్దన్, ఇప్పుడు వాదించుకునే సమయం కాదు, ఇప్పుడు ఊర్మిళ బాధపడుతుంది, ఈ సమయంలో ఆమెకి ప్రసవం చేసే వాళ్ళు దొరకడమే అదృష్టంగా భావించాల్సి ఉంటుంది, కేవలం ఇప్పుడు సావిత్రి మాత్రమే ఆమెకి సహాయం చేయగలుగుతుంది, మన ఎవ్వరం సహాయం చేయలేని స్థితిలో ఉన్నాము, కాబట్టి డాక్టర్ మీద నమ్మకం ఉంచాలి అనగా వెంటనే జనార్దన్, చూడండి మీరు ఏమైనా చెప్పండి, ఇప్పుడు మాత్రం నేను ఇంత బాధపడడానికి, నేను ఇలా బయటికి పారిపోవడానికి కారణం ఈమెనే. ఈమె కారణంగానే ఇవన్నీ జరిగాయి. నేను మాత్రం ఊరుకోను. ఒకవేళ ఇవేమీ జరగకుండా ఉన్నట్టయితే నేను నా కోడల్ని పెట్టుకుని ఆ గ్రామంలోనే ఎవరో ఒకరితో ప్రసవం చేయించుకునేదాన్ని. అటువంటిది ఇప్పుడు ఈమె కారణంగా ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొన్న తర్వాత కూడా నా కోడలికి ఈమెతో నేను ప్రసవం చేపిస్తే ఉపయోగం ఏముంటుంది? కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఊరుకోను అని కోపంగా అంటారు. ఇంతలో సాయి, చూడు సమయం ఆసన్నమవుతుంది, మీరు ఒప్పుకుంటే ఒప్పుకున్నట్టు, లేదంటే మీరే ఇబ్బంది పడతారు అని అలా అనగా వెంటనే జనార్దన్ గారు, చూడండి ఈమెకు అసలు అనుభవమే లేదు, అటువంటి ఈమె ఇప్పుడు నా మొ నా కోడలికి ప్రసవం సక్రమంగా చేస్తుందనే నమ్మకం కూడా నాకు అనిపించడం లేదు అని అలా కోపంతో రగిలిపోతూ మాట్లాడుతూ, అసలు ఈమె సరిగా ఇంజక్షనే చేయలేదు, అటువంటిది ఇప్పుడు ప్రసవం ఎలా సరిగా చేయగలుగుతుంది అని అంటారు. ఇంతలో అలా పక్కనే ఉన్న భార్య, చూడండి ఇప్పుడు ప్రస్తుతం మనకి ఎవ్వరూ అండగా లేరు, ఒక్క డాక్టర్ గారే ఉన్నారు, దయచేసి ఈమెని ప్రసవం చేయనిద్దాము, లేదంటే ఊర్మిళ మనకి దక్కుతుందో లేదో అని నాకు భయంగా ఉంది. ఇప్పటికిప్పుడు మనం ఇంకొకరిని తీసుకురాలేం కాబట్టి ఉన్నవారిని జాగ్రత్తగా సద్వినియోగపరచుకోవాల్సి ఉంటుంది కదా అని వాళ్ళు మాట్లాడతారు. జనార్దన్ ఒప్పుకోరు. విపరీతమైన నొప్పులతో ఊర్మిళ అల్లాడిపోతుంది. వెంటనే భార్య, దయచేసి అర్థం చేసుకోండి, సమయం తక్కువగా ఉంది అని అనగా వెంటనే జనార్దన్, ఇదంతటికీ కారణం మీరు కూడా. మీరు మొదట నేను చెప్పగానే బయలుదేరినట్టయితే వెంటనే మనం గ్రామానికి చేరుకునే వాళ్ళము, ఇప్పుడు ఇబ్బంది ఉండేది కాదు. ఇప్పుడు ఈమె నా కోడల్ని తాకుతానంటే నేను అసలు ఊరుకోను అని చాలా పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటారు. ఇంతలో అలా భార్య నచ్చజెప్పి, దయచేసి పరిస్థితిని అర్థం చేసుకోండి, మన కోడలు మనకి దక్కాలంటే కేవలం ఉన్నది ఒకే ఒక్క మార్గం అని అలా వెంటనే వాళ్ళ అందరూ నిర్ణయించుకొని అలా వెంటనే కొంత సమయానికి ఆమెను ప్రసవం చేయమంటారు. ఇంతలో మహేష్, నాన్నగారు నా భార్యని నేను జాగ్రత్తగా చూసుకుంటానని వివాహ సమయంలో మాట ఇచ్చాను, ఆమె బాధపడుతుంటే నేను చూడలేను, కాబట్టి ఇప్పుడు ఈమెతో నేను ప్రసవం చేయించాలని తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉంటాను, ఇప్పుడు ఇది తప్ప మరో మార్గం లేదు అని వాళ్ళ అందరూ అలా బయటికి వెళ్తారు. సాయి మిగతా వారు అందరూ సాయి అలా ఆశీర్వదించి ఆమెని నెమ్మదిగా జాగ్రత్తగా పనిచేయమని చెప్తారు. ఇంతలో బయటికి వెళ్ళిన తర్వాత జనార్దన్, చూడు నువ్వు ఎంత పెద్ద తప్పు చేస్తున్నావో అర్థం కావడం లేదు మహేష్ అని చాలా కోపంతో అంటూ అనగా వెంటనే అతను, నాన్నగారు ఇప్పుడు మనకి మరో మార్గం లేదు, కేవలం ఇప్పుడు ఉన్న డాక్టర్నే మనం వైద్యం చేయనివ్వకపోతే ఎవరు ప్రసవం చేస్తారు? ఇప్పుడు ఊర్మిళాని మనం అలా వదిలేస్తే అది ఎంత పెద్ద తప్పు. ఒకవేళ ఊర్మిళాకి ఇప్పుడు ప్రసవం చేసేవారు లేకపోతే మన పరిస్థితి ఏమిటి, ఒకసారి ఆలోచించండి అని అలా నెమ్మదిగా చెబుతారు. ఇంతలో జనార్దన్, అసలు ఈ ఫకీర్ని నమ్మి నువ్వు అనవసరంగా నిర్ణయం తీసుకున్నావు, ఇదంతటికీ కారణం నీవు కూడాను అని అంటారు. వెంటనే అతను, చూడండి నాన్నగారు, సాయి మాకు ఉదయాన్నే చెప్పారు, ఎట్టి పరిస్థితులను ఈ రోజున బయటికి వెళ్ళవద్దు రాత్రి సమయంలో అని. అయినా కూడా వినకుండా మేము మీ మాటలు విని ఇలా బయటికి వచ్చి మొదటి తప్పు చేశాము. ఇప్పుడు కూడా అతని మాటలు వినకుండా నేను రెండో తప్పు చేస్తే ఊర్మిళ నాకు దక్కకపోవచ్చు, ఆ తర్వాత బాధపడినా ఎటువంటి ఉపయోగం ఉండదు. అందుకే నేను ఇప్పుడు ఈ కఠినమైన నిర్ణయం తీసుకున్నాను, దయచేసి అర్థం చేసుకోండి అని చెప్పి అలా నెమ్మదిగా తండ్రికి నచ్చ చెప్తారు. తండ్రి అలా ఏమీ మాట్లాడలేక కొంత సమయం వరకు అలా చూస్తూ ఉండిపోతారు. వెంటనే సాయి, చూడండి, భగవంతుని మీద నమ్మకం ఉంచండి, అంతా మంచి జరుగుతుంది. మనం తీసుకునే నిర్ణయాన్ని బట్టి మన జీవితంలో అన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి అని అలా చెబుతారు. వెంటనే మహేష్, సాయి నిజంగానే మీరు చెప్పే ప్రతి ఒక్క మాట నేను మొదట అర్థం చేసుకోలేకపోయాను. ఈ సమయంలో ఇక్కడ ఈ టెంట్ అసలు ఎలా ఏర్పాటు చేయగలిగారు? నిజంగా మీరు ఇక్కడ ఉండడాన్ని చూసి నేను ఆశ్చర్యపోతున్నాను. అసలు మేము ఇక్కడికి వస్తా అనే విషయాన్ని మీరు ఎలా గ్రహించగలిగారు? వైద్యురాల్ని తీసుకొని ఎలా వచ్చారు అని అలా ఆశ్చర్యపోతూ అడుగుతూ ఉంటారు. ఇంతలో అలా సాయి జరిగిన సంఘటనని, తను ఏర్పాటు చేసిన టెంట్ని అలా గుర్తు చేసుకుంటూ ఉంటారు. మరోవైపు అబ్దుల్ ద్వారకామాయి వద్ద ఉండి ఆ టెంట్ వైపు అలా తీక్షణంగా చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి కేశవ్ చేరుకుని, ఏమైంది అబ్దుల్, ఏమిటి నీవు ఆ టెంట్ని అలా చూస్తూ ఉన్నావు, సాయి ఎక్కడికి వెళ్ళారు అనగా వెంటనే అతను, కేశవ్ భాయ్, విషయం ఏమిటి అంటే సాయి నాతో ప్రత్యేకంగా బ్యాంబూని తెప్పించి ఈ టెంట్ని తయారు చేయించారు. సాయి ఈ టెంటుని ఎట్టి పరిస్థితులను వదిలి వెళ్ళవద్దు, జాగ్రత్తగా సంరక్షిస్తూ చూస్తూ ఉండు అని చెప్పారు. కారణం ఏమిటి అనేది నాకైతే తెలియదు అనగా వెంటనే కేశవ్, అంటే సాయి ఖచ్చితంగా ఎవరికో సహాయం చేయడం కోసమే దీన్ని ఉపయోగించి ఉండి ఉండొచ్చు. బహుశా సాయి ఇది తయారు చేశారు అంటే తప్పకుండా ఇది ఒకరి ప్రాణాన్ని అలాగే ఒకరి జీవితాన్ని కాపాడడం కోసమే ఉపయోగించి ఉంటారు అని అలా మాట్లాడి అలా వాళ్ళ ఇద్దరు చర్చించుకుంటూ ఉంటారు. మరోవైపు సాయి, చూడు, భగవంతుడు మనం చేసే మంచి కర్మల్ని బట్టి మనకి తిరిగి మంచి చేస్తూ ఉంటారు. నీ భార్య క్లిష్టమైన పరిస్థితుల్లో ఉండి కూడా సావిత్రికి సహాయం చేయడానికి వెళ్ళింది కొద్ది రోజుల క్రితం. ఇప్పుడు ఆ సావిత్రియే తిరిగి తనకి ఇప్పుడు పురుడు పోసి సహాయం అందజేస్తుంది. అదేవిధంగా జీవితంలో మనం తీసుకునే నిర్ణయాలు, మనం చేసే మంచి మనకి తిరిగి వస్తుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో అని అలా సాయి నెమ్మదిగా అలా వివరిస్తూ ఉంటారు. లోపల అలా ఊర్మిళ ఇబ్బంది పడుతూ ఉండగా వెంటనే సావిత్రి కొంచెం నెమ్మదిగా తోయి అని చెప్పి అలా ఆమెని జాగ్రత్తగా ప్రసవ వేదన పడుతూ ఉండగా జాగ్రత్తగా ఆమెని కాపాడుతూ సంరక్షిస్తూ కొంత సమయానికి ప్రసవం చేస్తుంది. లోపల నుంచి చాలా పెద్దగా అరుపులు వించి కొంత సమయానికి ఒక్కసారిగా ఆమె స్పృహ కోల్పోతుంది. వెంటనే బయట ఉన్న వీరంతా కంగారు పడిపోతూ ఉంటారు. భార్య అలా కంగారు పడుతూ పెద్దగా అరవడాన్ని బయట ఉన్న అత్తగారు ఏమైందో ఏమిటో ఒక్కసారిగా ఏడుపు ఆగిపోయింది. ఏంటో డెలివరీ పూర్తయినట్టుగా ఉంది, కానీ పిల్లవాడి ఏడుపు ఇంకా వినిపించడమే లేదు అని ఆందోళనగా మాట్లాడతారు. లోపల నుంచి సావిత్రి వచ్చి, పూర్తయిపోయింది, ఒక బేబీ పుట్టింది, కానీ ఆ బేబీ కదలడం లేదు, కనీసం అరవడం లేదు, ఏడవడం లేదు అనగా వెంటనే వాళ్ళు ఆందోళన పడిపోతూ అదెలా సంభవం అని లోపలికి పరిగెడుతూ వెళ్తారు. ఇంతలో సావిత్రి, సాయి నేను ప్రయత్నం చేశాను అన్ని విధాలుగా, కానీ ఆ పిల్లవాడు ఇలా ఏడవకుండా ఉండడాన్ని నేను అసలు జీర్ణించుకోలేకపోతున్నాను, అసలు ఎందుకు ఇలా జరిగిందో అర్థం కావడం లేదు అని అలా బాధగా అంటుంది. వెంటనే సాయి బాధపడవద్దు అని నెమ్మదిగా చెప్పి తర్వాత లోపలికి వెళ్తారు. ఇంతలో లోపల ఆ పిల్లవాడి నానమ్మ అలాగే తండ్రి వాళ్ళందరూ బాధపడుతూ ఉంటారు. అలా ఊర్మిళ కూడా ఇంతటి కష్టాన్ని ఇన్ని నెలలు అనుభవించి ఈ రోజున ప్రతిఫలాన్ని అందుకోలేకపోయాను అని ఏడుస్తూ ఉండగా వెంటనే జనార్దన్, చూశారు కదా ఎటువంటి పరిణామాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొన్నాయో, నేను చెప్పాను ఈమె చెయ్యి పెట్టనివ్వవద్దు, ఇదంతటికీ కారణం ఈమెనే, ఈమెను ఎంత దూరంగా ఉంచితే అంత మంచిది అని, కానీ నా మాటలు లెక్క చేయకుండా ఆమెతో ప్రసవం చేయించారు, ఇప్పుడు ఏం జరిగిందో చూడండి అని అలా పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఈ ఫకీరు కూడా దీనంతటికీ కారణం, అసలు ఈ ఫకీరు మాటల్ని లెక్క చేయొద్దు, నమ్మవద్దు అని నీతో చెప్పాను కదా మహేష్ అని కోపంతో రగిలిపోతారు. ఇంతలో ఊర్మిళ, సాయి నా బిడ్డని కాపాడండి, నా బిడ్డని మీరే ఇప్పుడు కాపాడగలుగుతారు, వాడు కదలటం లేదు, ఏడవడం లేదు, ఎందుకు సాయి, అసలు వీడు ఎందుకు ఇలా ఉన్నాడు, మీరు తలుచుకుంటే ఏదైనా చేయగలరు అనగా వెంటనే సాయి, చూడు భగవంతుని మీద నమ్మకం విశ్వాసం ఉంచు, అంతా మేలే జరుగుతుంది, తప్పకుండా నీకు మంచి జరిగి తీరుతుంది, నీ నిస్వార్థమైన మనసుకి మంచి జరుగుతుంది అని సాయి ఆమెకి అభయమిస్తారు. వెంటనే అలా నెమ్మదిగా నచ్చజెప్తూ ఉంటారు. ఇంతలో జనార్దన్ అరవడాన్ని గ్రహించిన భార్య, చూడండి నా మనసు చెబుతుంది సాయి చాలా మంచివారు, తప్పకుండా అతను అంతా మంచి చేస్తారని, దయచేసి ఇలా మాత్రం చేయొద్దు సాయి, మా సంతోషాన్ని రెండింతలు రెట్టింపు చేయగలిగిన సామర్థ్యం మీకు ఉంది అని మేము భావిస్తున్నాము, దయచేసి ఈ అర్ధరాత్రి సమయంలో సహాయం చేస్తున్న మీరు ఏదో ఒక విధంగా మా బిడ్డను కూడా రక్షించండి అని అంటారు. ఇంతలో సావిత్రి, సాయి నేను అన్ని విధాలుగా ప్రయత్నం చేశాను, ఒకవేళ గ్రామంలో ఉన్నట్టయితే ఏదైనా పరికరాలను ఉపయోగించి ఆ పిల్లవాడికి ఏం సమస్య ఉందో తెలుసుకునే ప్రయత్నం చేసేదాన్ని, కానీ ప్రస్తుతం ఇప్పుడు మనం గ్రామ శివారులు దాటి వచ్చేసాము, ఈ కేవలం మీరు మాత్రమే మీ చమత్కారాలను ఉపయోగించి ఆ బిడ్డని కాపాడగలుగుతారని నాకు అనిపిస్తుంది అని అంటారు. ఇంతలో సాయి ఆ బిడ్డని చూస్తూ, ఎందుకు ఇలా మౌనంగా ఉన్నావు, నీవు ఇప్పుడు తొమ్మిది నెలల తర్వాత ఇలా బయటికి వచ్చావు, నీ మీద ఎన్నో ఆశలు కలలు పెట్టుకున్నారు, నీవు ఇలా ఉండడం న్యాయం కాదు, నీవు ఈ తల్లిదండ్రులకి వృద్ధాప్య సమయంలో అండగా ఉండాల్సి ఉంటుంది, అలాగే మీ నానమ్మ తాతయ్యలకి నీవు వారసుడివి, వాళ్ళ అందరూ నీకోసం ఎదురు చూశారు, వాళ్ళు నీతో ఆడుకోవాలనుకుంటున్నారు, నీతో మమకారం పంచుకోవాలనుకుంటున్నారు, అటువంటి నీవు ఇప్పుడు మౌనంగా ఉండడం మంచిది కాదు అని చెప్పి సాయి ఆ పిల్లవాడితో కొంత సమయం మాట్లాడి తర్వాత తన చేతిని ఆ పిల్లవాడి అలా తల మీద ఉంచి రాముడు మేలు చేయుగాక అని ఆశీర్వదిస్తారు. అలా కొంత సమయానికి ఆ పిల్లవాడు కొంచెం కొంచెంగా అటు ఇటు మెదులుతూ అలా కళ్ళు తెరుస్తాడు. వెంటనే వాళ్ళు ఆశ్చర్యపోయి నిజమా కల అని నిర్ఘాంతపోయి చూస్తారు. వెంటనే అలా పిల్లవాడిని దగ్గరికి తీసుకుంటారు, హత్తుకుంటారు. ఆ తర్వాత వాళ్ళ కుటుంబం అంతా సంతోషపడిపోతూ ఉంటారు. వెంటనే జనార్దన్, మహేష్ వీళ్ళ అందరూ కూడా నిజంగానే ఇదంతా మీ అందరూ నిజంగా చేయగలిగిన సామర్థ్యం, అలాగే చమత్కారం, నేను తప్పుగా అభిప్రాయపడ్డాను, దయచేసి నన్ను క్షమించండి అని జనార్దన్ సాయిని క్షమాపణ అడుగుతారు. నా వల్ల మిమ్మల్ని అనరాని మాటలు అన్నాను, నేను చేయరాని తప్పులు చేశాను అని చెప్పి కోపంతో రగిలిపోయి మాటలు మాట్లాడానని క్షమాపణ అడుగుతారు. ఇంతలో సాయి, చూడండి జనార్దన్ జీ, మీరు ఒకరికి వీలైతే సహాయం చేయండి, అంతేకాని బాధ పెట్టవద్దు. మీకు కష్ట సమయంలో సహాయం చేయడానికి వచ్చిన ఈ సావిత్రిని చాలా బాధ పెట్టారు. ఈమె తన వంతు కృషి చేసి సహాయం చేయాలనుకుంది. అటువంటి ఆమెని అవమానించే ప్రయత్నానికి ఒడిగట్టారు. మీరు ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు వీలైతే ఎవరైతే సహాయం చేస్తారో వారిని బాగా గుర్తుపెట్టుకోండి. వీలైనంత వరకు ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని నోటికొచ్చినట్టుగా మాట్లాడవద్దు అని ఈ అర్ధరాత్రి సమయంలో ఒంటరి మహిళ అయినా కూడా ఏమాత్రం తన గురించి ఆలోచించకుండా లెక్క చేయకుండా మీకు సహాయం చేయడానికి నిస్వార్థమైన మనసుతో వచ్చింది చూసారా, ఇదే ఈమె యొక్క గొప్పతనం. వైద్యురాలు అనేవారు కేవలం మగవారే ఉండాలి అని ఎక్కడ రాసి పెట్టలేదు. ఆడవారైనా కూడా వారి యొక్క వృత్తి కర్తవ్యం సక్రమంగా నిర్వహిస్తారనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి అని అంటారు. వెంటనే జనార్దన్, క్షమించండి, నేను స్వార్థంగా నాకు లాభాలు రావాలి, డబ్బు మీద ఆశతో తప్పులన్నీ చేశాను అని అలా క్షమాపణ అడుగుతారు. వెంటనే సాయి, డబ్బు సంపాదించాలనుకోవడంలో తప్పు లేదు, కానీ న్యాయంగా సంపాదించాలి. ఒకరి ప్రాణాలని మనం ఇబ్బందుల్లో పెట్టి డబ్బు సంపాదించాలనుకుంటే అది మూర్ఖత్వం అవుతుంది. న్యాయంగా మనం వ్యాపారం చేసి డబ్బు కూడపెట్టుకుంటే ఎటువంటి తప్పు ఉండదు. అన్ని విధాలుగా సకల సౌకర్యాలతో మనం న్యాయంగా ముందడుగు వేస్తే మంచిదే. అలా కాకుండా అన్యాయంగా ప్రజల దగ్గర నుంచి మనం డబ్బుని లాక్కునే ప్రయత్నం చేసినట్టయితే అది మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ మంచి చేయదు. దానివల్ల మన కుటుంబం, మనము తీవ్ర పరిణామాల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. అలాగే అలా వచ్చే డబ్బు మనకి ఇబ్బందులను తెచ్చిపెట్టడమే కానీ మంచిగా ఎప్పటికీ ఉండదు, ఉండబోదు. నిస్వార్థమైన మనసుతో ఉండండి అని అలా సాయి తెలియపరుస్తారు. వాళ్ళ అందరూ సాయికి నమస్కరించి చాలా ధన్యవాదాలు ఈ సహాయాన్ని సమయానికి చేసినందుకు అని అంటారు. తర్వాత అలా సావిత్రి కూడా, సాయి ఇదంతటికీ ముఖ్య కారణం మీరే, మీ వల్లనే ఇదంతా సంభవం అయ్యింది అని అలా నమస్కరిస్తారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.